ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీరు దేవుని చేత ఆశీర్వదించబడాలని మీకు వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీతో పంచుకుంటాను. మనందరి జీవితంలో ఏడవటం లేదా ఏడిపించడం ఈ రెండు బాగా అలవాటు కదా. కొన్నిసార్లు మనం ఏడిపిస్తూ ఉంటాం, కొన్నిసార్లు ఇతరులు మనల్ని ఏడిపిస్తూ ఉంటారు. ఇది ఎరగని వాళ్ళు ఎవరు ఉండరుగా. ఎప్పుడైనా ఊహించావా నీ జీవితంలో ఇతరులు ఎందుకు నేను ఏడిపిస్తున్నానని ఆలోచించావా? ఇతరులు నిన్నెందుకు ఏడిపిస్తున్నారని ఆలోచనకి ఎప్పుడైనా వచ్చావా? దాని ఫలితాన్ని గురించి ప్రసంగం నేను చేయనక్కరలా, మీరు బాగా ఎరుగుదురు. అయితే మీ జీవితంలో దుఃఖపరచకుండా కొంతమందిని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఒకవేళ నీకు జన్మనిచ్చిన తల్లి ఉందనుకోండి, ఆ తల్లి నీ వల్ల దుఃఖపడితే నీకు జన్మనిచ్చిన తండ్రి ఉన్నాడే, అతను కానీ మీరు మాటల ద్వారా క్రియల ద్వారా తిండి పెట్టక తేలిగ్గా మాట్లాడుతూ నీచంగా మాట్లాడుతూ వాడు దుఃఖపడితే నీకు క్షేమం ఉండదు, లోయ కాకులు వస్తాయి, నీ కనుగుడ్లు పీకుతాయి అంటాడు సామెతల గ్రంథకర్త. అంటే అర్థం ఏమిటి? బ్రతికుండే ఉంటావు కానీ గుడ్డివాడుగా సాగుతూనే ఉంటావు. వాళ్ళని ఎన్నడూ ఏడిపించకూడదుగా, వాళ్ళని సంతోషపరచు, నీ తల మీదకి దీర్ఘాయుషు అనే దీవెన వస్తుంది. మరి ఈ మాటలు విన్నాక ఒక క్షణం నువ్వు ఆగి ఆలకిస్తే దుఃఖపరిచే వ్యక్తివా, దీవించే వ్యక్తివా, దీవెన పొందే వ్యక్తిలాగా ఉన్నావా? రెండవది, ఎవరిని దుఃఖపరచకూడదు రెండో మాట కూడా చెబుతాను. అదేమిటంటే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పయో వాక్యంలో రాయబడింది. ఏమని రాయబడిందో తెలుసా? దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. మనలోనికి దేవుని ఆత్మను పంపాడు, పరిశుద్ధాత్మ మనతో ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ అంటే వ్యక్తి, ఆయన త్రిత్వమైన ఒక భాగం. ఆయన మనలో ఉంటే ఆలోచన చెబుతాడు, బలపరుస్తాడు, సిగ్గుపడకుండా చేస్తాడు, ధైర్యపరుస్తాడు. ఏం మాట్లాడాలో మనకి చేత కాకపోతే ఆయనే మాట్లాడతాడు. ఎలా ప్రార్థన చేయాలో కుదరకపోతే ప్రార్థన నేర్పిస్తాడు, చేస్తాడు. పరిశుద్ధాత్మ ఉంటే సాతానుని నువ్వు జయించే శక్తి, ఓపిక అన్నీ నీకు కలుగుతాయి. ఈ పరిశుద్ధాత్మ నీలో ఉంటే నిన్ను పవిత్రమైన కన్యకగా, పెళ్లి కుమార్తె సంఘంగా, పరిశుద్ధులుగా తీర్చిదిద్దుతాడు. ఒకవేళ ఆయన్నే దుఃఖపరిచావు అనుకో, నా మాట వినండి, ఆయన ఏం చేస్తాడు? దుఃఖపడి దుఃఖపడి ఇక తట్టుకోలేక వదిలి వెళ్ళిపోతాడు. దేవుడు కానీ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హృదయాన్ని వదిలి వెళ్ళిపోయాక అంటే నీకు కర్త లేడుగా, దీపం లేనట్టేగా, దిద్దేవాడు లేడుగా, ధైర్యపరిచేవాడు లేడుగా, పరిశుద్ధాత్మను దుఃఖపరచడంలో ఎంత భయంకరంగా నష్టపోతాం. పరిశుద్ధాత్మను దుఃఖపరచడం అంటే నీ నోటి మాటల వలన దుఃఖపరచకూడదు. ఆయన దుఃఖపరిచే చెడు సహవాసం చేయకూడదు. పరిశుద్ధాత్మను దుఃఖపరిచేటట్టుగా సాతానుని మెచ్చుకుంటూ సాతాను కార్యాలు చేసుకుంటూ పరిశుద్ధాత్మను పక్కకు నెట్టేవే అనుకో, ఆయన దుఃఖపడతాడు, జీవితం అంతా నష్టపోతాడు. మరి ఈ మాటలు విన్నాక ఒక క్షణం ఆగి ఆలకిస్తే పరిశుద్ధాత్మ నీతో ఉంటే కాపుదల, భద్రత, దీవెనుందిగా. ఆయన దుఃఖపరిచావు మాటల ద్వారా, ఆయన క్రియల ద్వారా, కొన్ని కొన్ని పనుల వల్ల గాయపరిచావు, ఆయన వెళ్ళిపోతాడుగా. సౌలును వదిలి ఆత్మ వెళ్ళిపోయిందట. తర్వాత అవస్థలు ఎలా ఉన్నాయో మీరు చూశారుగా. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం దేవుని సందులో ఆగి ఆలకించి పరిశుద్ధాత్మను దుఃఖపరచకుండా మీరు జాగ్రత్త పడాలి. ఎప్పుడైతే నీవు అలా ఉంటావో అది నీ జీవితానికి ఆశీర్వాదకరం. మూడో చెబుతాను, ఎవరిని దుఃఖపరచకూడదు అంటే చాలా తేటగా బైబిల్లో రాయబడింది, మీ పైనున్న కాపరులను, మీ పైనున్న నాయకులను దుఃఖపరచకుడి. హెబ్రీ పత్రికలో మీరు చదివారు కదా. అంటే వాళ్ళు త్యాగం చేశారు, సమర్పణ చేశారు, ఎన్నో కార్యాలు చేసి నిన్ను నడిపిస్తున్నారు. మీ పైన నాయకులు కూడా నడిపిస్తున్నారుగా. వారికి దుఃఖం కలిగేట్టుగా ప్రవర్తించావు అనుకో, ఆ తర్వాత వాళ్ళు వేదన పడతారు, నీ భవిష్యత్తు చీకటవుతుంది. అందుకని ఈ శుభవేళ ఓ సేవకులుగా చెబుతున్నాను, పరిశుద్ధాత్మను దుఃఖపరచబాకు, నీ తల్లిదండ్రులను దుఃఖపరచబాకు, మీ పైన ఉన్న కాపరిని న్యాయకర్తగా ఉండి నడిపిస్తున్న కాపరును దుఃఖపరచబాకు, నీకు క్షేమం కలుగుతుంది. ఒకవేళ అలాంటి జరుగుంటే ఈరోజు సరి చేసుకుని, అయ్యా నేను పరిశుద్ధాత్మను దుఃఖపరచనయ్యా, మా పైన నాయకుల్ని దుఃఖపరచనయ్యా, నన్ను కన్న తల్లిదండ్రులు దుఃఖపరచనని సరి చేసుకుంటే నీకు దీర్ఘాయుష్ వస్తుంది, జయం వస్తుంది, ఓ రకంగా అండుంటుంది, అన్నిటికంటే పెద్దల దీవెన నీ మీద ఉంటుంది, తరతరాలకు ఆశీర్వాదకరంగా ఉంటావు. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ప్రతివారు వాక్యానుసారంగా నడవడానికి కుటుంబాలు కుటుంబాలుగా దీవించబడినట్లు చేతులలో భద్రపరిచి క్షేమాన్ని కలుగజేసి మీరు మహిమ పొందండి. అట్టి ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటూ కుటుంబ సభ్యులందరినీ సమాధాన సంతోష రక్షణ భాగ్యంతో నింపండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.